ఉంటా ఉంటా ఉంటారు రాత్రి ఎనిమిది రోజులు దీక్ష చేస్తే ఒక మంత్రి రావాలి ముఖ్యమంత్రి రావాలి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ రావాలి వాళ్ళు రాకుండా ఈ రోజు మామూలుగా ఒక మంత్రిని ఒక ఎమ్మెల్సీని ఒక ఇద్దరు ముగ్గురు కార్యకర్తలను పంపి మాట్లాడుతూ ఫోన్ రేపి మధ్యరాత్రి మధ్యరాత్రి తీసుకొచ్చి పంపారు మధ్యరాత్రి ఎవరు వస్తారండి మధ్యరాత్రి ఎవరు వస్తారు దొంగలు వస్తారు దోపిడి దారులు వస్తారు మోసగాళ్ళలో వస్తారు రాత్రి మొత్తం స్వే పోలీసు మొత్తం స్వేరా వ్యవహారం చేసి ఈ రోజు కనీసం కనీసం ఆత్మ కనీసం ఈ రోజు ఆత్మ గవర్నంతో ఉన్నది ఎనిమిది రోజులుగా ఎనిమిది ఒక నిమిషం ఎనిమిది రోజులు ఎనిమిది రోజులుగా దీక్ష సార్ ఎనిమిది రోజులకే దీక్ష చేస్తుంది ఎనిమిది రోజులకే దీక్ష చేస్తుంది ఏమైతే ఎక్కడుంటుంది ఎట్టుంటది ఎక్కడ చేస్తాం మేము మేము ఎక్కడ చేస్తాం సార్ మేము ఈయన చేస్తాం మేము ఏది ఎందుకు చేయరు ఈయన చేస్తాం మేము చేస్తాం ఈ రోజు ఈ రోజు కష్టంగా చెప్తున్నా కదా ఇది ప్రభుత్వం నిరంకుశ ప్రభుత్వం ఈ ప్రభుత్వం స్వభావస్వామ్యం లేని ప్రభుత్వం ఈ రోజు తెలంగాణ దేనికోసం తెలంగాణ తెచ్చింది చూడొచ్చు అంటే దగ్గర దగ్గర అంటే ఎవరు వచ్చినా కూడా కనీసం అంటే ఆయన పలకరించడానికి ఎవరు వచ్చినా కూడా వాళ్ళని చేసే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది సో చూడొచ్చు అంటే నిరుద్యోగులతో పెట్టుకుంటే ప్రభుత్వాలే మారినాయి నిరుద్యోగాలు పెరుగుతుంటే నియంత్రణ నిరంతరం పోయింది అర్థమైందా కాబట్టి ఈ రోజు ఒకటే చెప్తున్నా నేను మీరు నన్ను తీసుకపోలేదు సార్ మీ తెలంగాణ తీసుకపోడు ఈ రోజు ఒకటే చెప్తున్నా రేవంత్ రెడ్డి కబర్దా నిరుద్యోగులతో పెట్టుకుంటే నిరుద్యోగులతో పెట్టుకుంటే ఈ రోజు ఈ రోజు ప్రభుత్వాలు మారిపోయినాయి చేతియా లాంటి నియంత్రణ ఎగిరిపోయిండు మీరు పెద్ద లెక్క కాదే కబర్దారు రేవంత్ రెడ్డి సో చూడొచ్చు అంటే కనీసం అంటే లోపలికి అంటే గేట్ లోపలికి కూడా ఎలా చేయని పరిస్థితి అయితే ఈ రోజు కనపడుతుంది కనీసం నిన్న అంటే నిన్న లోపల సెకండ్ గేట్ వరకు ఎలా చేశారు కానీ ఈ రోజు సెకండ్ గేట్ వరకు కూడా ఎలా చేయని పరిస్థితి మెయిన్ గేట్ దాకానే దగ్గరే ఆపేస్తున్నారు సో ఆ పరిస్థితి కూడా చూడొచ్చు కనీసం అంటే ఏసీపీ ఏసీపీతో సహా ఇక్కడ బందోబస్తు కాయడం జరిగింది సో వాళ్ళని ఎవరు వచ్చినా కూడా వాళ్ళని కూడా తరలించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది సో అంటే ఏం జరుగుతుంది అనేది నిజంగా కూడా ఉత్కంఠ ఎందుకంటే లిఫ్ట్ చేస్తున్నారా లేకపోతే ఏంటి అంటే ఏం చేయాలనుకుంటారు అనేది కూడా ఒక అంశంగా కనపడుతుంది చూద్దాం అంటే